క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి ఎంతో ఉపయోగపడతాయని, రాష్ట్ర స్థాయి క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులను జాతీయ స్థాయికి పంపించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ స్నేహపూర్వకంగా క్రీడల్లో పాల్గొనాలని మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకృష్ణ అన్నారు. చేగుంట మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ పాఠశాల క్రీడా మైదానంలో ఈ నెల పదహారు నుండి పద్దెనిమిదవ తేదీ వరకు అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి వాలీబాల్ క్రీడా పోటీలను మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకృష్ణ జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ క్రీడల్లో తెలంగాణలోని ఉమ్మడి పది జిల్లాల నుండి రెండు వందల నలభై మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగిందని, క్రీడలు గెలుపొందిన క్రీడాకారులకు ప్రముఖ సంఘ సేవకుడు అయితే పరంజ్యోతి ఆర్థిక సాయంతో బహుమతులతో పాటు క్రీడాకారులకు, పీటీలకు భోజన వసతి కల్పించారు.
డౌన్ చేయండి. నువ్వు రా ముందు. Raise your hand.
Under fourteen boys and girls volleyball inter and regulations which
దయచేసి అతిథులందరూ కూడా వేదికతో అరవై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి మా సుదర్శనమూర్తి ఏఎంఓ గారికి కూడా వేదిక స్వాగతం పలుకుతా ఉంది. ఓత్ టేకింగ్, మళ్ళీ ఒక డ్రమ్ బీట్ డ్రమ్ బీట్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్ గా పనిచేసిన మర్రి చెన్నారెడ్డి, తెలంగాణ పితామహుడిగా పేరుగాంచి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన కొండా వెంకట రమణారెడ్డి ఈ జిల్లా వాసులే. ప్రకృతి అందాలు, విభిన్న మతాల ఆలయాలు, పురాతన కట్టడాలకు నిలయం.
ఉపాధ్యాయులని ఉత్తేజపరుస్తూ విద్యార్థులకు అయినటువంటి విషయాల పట్ల అవగాహన కల్పిస్తున్నటువంటి విషయం మాకు తెలుసు. ఏదైతే వీటి సాధించడంలో మీరు చేస్తున్నటువంటి కృషి ఈ జిల్లాలో క్రీడాకారులను రాష్ట్ర జాతీయ స్థాయికి పంపేలా గౌరవ వ్యాయామ ఉపాధ్యాయులం అందరం కూడా కృషి చేస్తూ మెదక్ జిల్లాను అగ్రగామిలా నిలిపే దానికి మేము నిరంతరం కృషి చేస్తామని వేదిక ద్వారా ధన్య విషయం వేదిక ద్వారా హామీ ఇస్తూ నేటి క్రమాన్ని సోదరులు శ్రీ
ఇదా ఇనాగురల్ ప్రోగ్రామ్ లో భాగంగా చివరి అంశం ఓత్ టేకింగ్.
జరుపుకోవడం అనేది చాలా అభినందనీయమైనటువంటి విషయం. దానికి మా పీడీలు, పీఈటీలు అందరూ కూడా గత కొన్ని రోజులుగా దీనికి గ్రౌండ్ వర్క్ చేసి మరి ఈరోజు మీకు ఇక్కడ ఈ క్రీడా ప్రాంగణం పూర్తి అన్ని రకాలైనటువంటి వసతులతో ఏర్పాటు చేయడం అనే అయినది. మరి వారికి వారిని ఈ సందర్భంగా నేను అందరినీ అందరు మా పీడీపీఈటీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మరి ఇక్కడి నుంచి కేవలము బాయ్స్, గర్ల్స్ రెండు టీములు మాత్రమే సెలెక్ట్ అయ్యి ఉత్తరప్రదేశ్లో జరిగే నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్కు మీరు వెళ్తారు. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి ఈ అన్ని జిల్లాల నుంచి విచ్చేసిన అన్ని ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చేసినటువంటి క్రీడాకారులందరూ కూడా మీ యొక్క ప్రతిభను చూపి మరి నేషనల్ స్థాయికి మీరు వెళ్ళేటట్టు మీ మీరు మీ యొక్క ఆటని ప్రదర్శించవలసిందిగా కోరుతున్నాను. మరి ఎన్ని జిల్లాలు ఉన్నప్పుడు కేవలము దీంట్లో నుంచి రెండు టీములు మాత్రమే బయటకు వస్తాయి కాబట్టి అది ఎవరనేది మీరు డిసైడ్ చేసుకోవాలా. మరి ఓడిపోయిన వారు మళ్ళీ వచ్చే హెచ్జిఎఫ్ గేమ్స్లో మీ యొక్క సత్తాను చూపాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా విద్యార్థి దశలో ఉన్నారు. రేపు యూనివర్సిటీ యూనివర్సిటీ స్థాయి లెవెల్లో కూడా ఈ వరకు కూడా ఈ యొక్క గేమ్స్ అనేటివి నిర్వహించబడతాయి కాబట్టి అప్పటి అక్కడి వరకు కూడా మీరు ఈ గేమ్స్లో మీరు మీ ప్రతిభను చూపించడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే బాగా రాణిస్తారో క్రీడల్లో రాణించేటువంటి విద్యార్థులందరికీ కూడా ఉద్యోగాల లోపల కూడా మంచి అవకాశాలు అనేది ప్రభుత్వము, ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి అందరు కూడా మీ ప్రతిభను చూపి మరి ఇక్కడ నుంచి అందరూ నేషనల్ స్థాయికి మంచి గట్టి పోటీ ఇవ్వాలని చెప్పేసి మీ అందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
వచ్చిన క్రీడాకారులు క్రీడాకారులకు, పత్రికా విలేకరులకు, పీఈటీలకు, చేగుంట పట్టణ గ్రామ ప్రజలకు, అలా ఇక్కడ ఈరోజు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా చేగుంట రాష్ట్ర స్థాయి పోటీలకు ఒక హబ్గా మారింది. భవిష్యత్తులో మాది జాతీయ స్థాయిలో కూడా ఆడే విధంగా కావాలని ఆకాంక్షిస్తూ, ఇందులో గెలుపొందిన వారు మంచి ప్రతిభ కనపరిచే వారు నేషనల్లో ఆడాలి కాబట్టి మీ ప్రతిభను చూపించి ఇక్కడ ఎక్కడ కూడా మీరు లోటుపాటు లేకుండా ఎక్కడి నుంచో వచ్చారు, ఇంత దూరం వచ్చినందుకు మీ యొక్క ఆట నైపుణ్యాన్ని చూపించి మంచిగా ఆడి మీ అందరూ మంచిగా ఆడాల ఉద్దేశంలోనే ఇంత పెద్ద కప్పులు తీసుకొచ్చాం మేము. మీరెంతున్నారో అంతకు ఇంచుమించుకో అదే సైజులో ఉన్నాయి ఇవి కూడా. కాబట్టి మీరు అందరూ కూడా మంచిగా ఆడాలి, మా చేగుంటకు పేరు తీసుకురావాలి, మా చేగుంటలో ఆడినందుకు మీరు అందరూ కూడా సంతోషపడాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.